హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, చూసారు కదా డ్రాగన్ ఫ్రూట్ పక్కన ఉంది చెట్టు. ఈ చెట్టుకి పది కాయలు వచ్చినాయండి, పువ్వుతో ఉన్నాయి. ఇప్పుడు పువ్వు వాడిపోయింది, పూసి కాయలు రెడీగా ఉన్నాయి. పెద్ద అవ్వాలంటే ఇప్పుడు ఏం వేయాలో చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్కి కాయ ఎదగడానికి పది ఉన్నాయండి, మరి పది కూడా ఎదగాలి కదా మనకి, అందువల్ల బలమైన ఫుడ్ ఇవ్వాలండి. ఇప్పుడు ఇదిగోండి బనానా కప్పేస్తున్నాను మట్టిలో. ఇలాంటప్పుడు ఇవ్వాలండి, ఇస్తే మనకి బాగా కాస్తాయి, అదే పెద్ద సైజు అవుతాయి. పది నిలబడ్డాయి, ఇంకా పువ్వు ఉంది మొగ్గ, పది ఒకేసారి వస్తాయండి. బోనుమిల్లి కూడా వేసుకోవచ్చు కానీ మా దగ్గర ఇప్పుడు అయిపోయింది, తెప్పించాక వేస్తాను. బుక్ చేయాలండి ఆన్లైన్లో. ఇదిగోండి బనానా తొక్కలు, మన తినేసిన తొక్కలండి అవి. అలాగే ఫ్రెష్ బనానా కూడా ఇలాగ నలిపేసి వేయాలండి. ఇలాగ నాలుగు వేస్తున్నాను బనానా, మూడేమో తొక్కలండి. ఇప్పుడు బలమైన ఫుడ్ ఇవ్వాలండి మొక్కకి, కాయలతో ఉంది కాబట్టి. ఇది మట్టి కప్పేయాలండి, వేసి చిదిమేసి పండు మట్టి గొయ్యి తవ్వి వేసి దానిపైన కప్పేసుకోవాలి. వర్షాకాలం కదా, ఇక్కడ తుఫాన్ అండి, చాలా రోజు వర్షం పడుతుంది ఈ మూడు రోజుల నుండి. ఇప్పుడు కొంచెం తగ్గిందని పైకి వచ్చాం వీడియో తీస్తాకి. ఉదయం నుండి వర్షం అండి, నిన్న అలాగే ఉంది, ఇవాళ అలాగే ఉంది. మట్టి కప్పేసాం కదండి, ఇప్పుడు ఎరువు వేస్తానండి. ఇంకో సైడు ఎరువు వేస్తున్నాను, పక్కనే కాదు దూరంగా. ఇదిగోండి ఎరువు, ఎరువు అండి. నాలుగు వేస్తే సరిపోద్దండి.
మట్టి కప్పేయాలండి. స్లోగా మనకి మొక్కకి అందుతుంది అన్నమాట వర్షం తడిసి. ఇటువైపు కిచెన్ వేస్ట్ వేస్తానండి. మూడు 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 పక్కలు మూడు మూడు రకాలు వేస్తున్నాను. ఒకే చెట్టు అండి ఇది. ఒక్క చెట్టు బాగా కాస్తుందండి. దీనికి బలమైన ఫుడ్ ఇవ్వాలి కదా మనకి పళ్ళు ఇచ్చేటప్పుడు. కిచెన్ వేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఉల్లిపాయ తొక్కలు, అరటిపండు తొక్క, పళ్ళ తొక్కలు, దానిమ్మ అన్నీనండి. బంగాళదుంప తొక్కలు మనకి ఇంట్లో ఏ ఉంటాయి. మూడు వైపులు మూడు రకాలు వేస్తున్నాను. గొయ్యి తీసి దాంట్లో వేసి మట్టి కప్పేయడం అండి. చిన్నది అయిపోయిందండి కుండి. ఇది ఫ్రిడ్జ్ రెడీ అయిపోయాక ఫ్రిడ్జ్లో వేద్దాం అనుకుంటున్నాం. కొంచెం బాగా మనం ఏదైనా ఎరువు వేసుకుంటే కూడా సరిపోతలేదండి, ఇరుకైపోయింది. ఖాళీగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో అయితే. ఇలాగా పైకి కనబడకుండా మట్టి వేయాలండి. కిచెన్ వేస్ట్ పురుగు పట్టేస్తుంది లేకపోతే. వర్షాకాలం కదా, కనబడకూడదండి కిచెన్ వేస్ట్ పైకి, ఈగలు దోమలు వాళ్తాయి. మట్టి పూర్తిగా కప్పేయాలి.
కప్పాం కదండి. ఇది మనం అప్పుడప్పుడు వాటర్ దిగుతుందండి. ఇలాగా కిచెన్ వేస్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం మట్టి వేసి ఇది స్లోగా దిగుతుంది అన్నమాట. డబ్బాలో కూడా వేస్తున్నాను. అరటికాయ తొక్కలు, అలాగే ఉల్లిపాయ తొక్కలు అన్నీ నండి. మనం ఇంట్లో ఏ రోజుకి ఆ రోజు వస్తాయి కదా కిచెన్ వేస్ట్, అవన్నీ, దొండకాయ, దానిమ్మ తొక్కలు అన్నీ వేసండి. ఇప్పుడు దీనిపైన ఎరువు వేస్తానండి. ఎరువు కూడా దిగుతుంది మనకి. ఎరువు వేసుకుంటే బాగా దిగుతుందండి. వాటర్ వేస్తుంటే అలాగా స్లోగా దిగుతుంది మొక్కకి. కిచెన్ వేస్ట్ పైన ఎరువు వేస్తున్నాను. ఇలాగ వేసుకోవాలండి. ఇంతేనండి ఈరోజు వీడియో. చూసారు కదండి, డ్రాగన్ ఫ్రూట్కి బలమైన ఫుడ్ ఇచ్చాను. బనానా కప్పాను మట్టిలో, అలాగే కిచెన్ వేస్ట్, ఎరువు మూడు రకాలు ఇచ్చానండి బలానికి. ఇప్పుడు కాయలు బాగా ఎదుగుతాయండి. పెద్ద సైజు పది ఉన్నాయండి. ఈ రకం ఇలాగా పది వచ్చినాయి. ఫ్లవర్ అటు కింద ఉన్నాయి, ఇవి ఇంకా కింద ఉన్నాయండి. ఇప్పుడే లెక్క పెట్టాను, పది ఉన్నాయి. ఆ పది కూడా ఎదగాలంటే మనకి ఇలాగ బలమైన ఫుడ్ ఇవ్వాలండి. ఇస్తే మనకి కాయ సైజు పెద్దది అవుతుంది, స్వీట్గా కూడా ఉంటాయి కాయ పండు. అందుకని ఇప్పుడు ఇచ్చానండి బలమైన ఫుడ్. బా బోన్ మిల్ తెచ్చాక మళ్ళీ ఇస్తాను. బోన్ మిల్ కూడా వేస్తే అది కూడా బాగా ఎదగడానికి పనిచేస్తుందండి. బోన్ మిల్లు కాయ ఎదగడానికి లేదని ఇంట్లో వేయలేదు, ఈ మూడు వేసాను. చూసారు కదండి వీడియో. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.